ఎవరు నీ తమ్ముడా? ఏమంటుండు నీ తమ్ముడు? నీకు తమ్ముడు కావాలా? ఆ? అమ్మా, ఆ బజ్జోలా? బజ్జో. అమ్మో, తమ్ముడు పక్కన వేసుకొని బజ్జుంటుంది అంటారు. అబ్బా అబ్బా, ఏ ఆడ ఆ మ్యాట్ మీద వద్దు తల్లి, ఇక్కడ బొంత వేస్తే ఇక్కడ బొంత మీద వండుకుంటారా. ఇగో ఈ బొంత వేస్తారా, ఇగో ఇక్కడ వండుకో ఇదో తల్లి. మా అమ్మకి ఏదన్నా బొంత సాప ఉంటే దాని మీద వండుకున్నాడు అలవాటు. ఈ మధ్య ఎండాకాలం కదా, నేను సాప వేయడం మర్చిపోతున్నాను, అందుకే మ్యాట్ మీద పోయి వండుకుంటున్నాను. తండ్రి మ్యాట్ వద్దు కదా, దీనిపైన వండుకుంటా. ఓ తండ్రి, చిట్టి తండ్రి. అబ్బో, వాళ్ళ తమ్ముడిని బొజ్జ పెట్టింది, లేపుతుంది మళ్ళీ. అప్పుడే అయిపోయిందా మీ నిద్ర? ఈమెను పడుకో అంటే వాడిని తెచ్చి పండబెడుతుంది ఈమె. చాలా తెలివిగల ఆమె. ఏమైంది బబ్లు? ఓ చిన్ని, తమ్ముడు బజ్జున్నాడా? నువ్వైతే దాని మీద బజ్జోకు, దీని మీద బజ్జో. వద్దు చిన్ని. చిన్ని చూడండి ఎంత ముద్దుగా పడుకుందో. నిన్ననే పిండానులేండి మ్యాటు, బాధ ఏం లేదు. నీ తమ్ముడిని తీసుకొని బొంత మీద పడుకో. అబ్బో, పప్పు ఇస్తున్నావా, కొరుకుతున్నావా వాడిని? వాడి తలకాయని కొరకడానికి ఎలా ట్రై చేస్తుంది చూసారా? ఏమో ఈ మధ్య పళ్ళు వస్తున్నట్టున్నాయండి, నన్ను కూడా కొరికేసింది. హే చిటి పాప, ఏయ్ వాడి తలకాయ కొరకకో, అలవాటు అట్నే అవుతుంది. పో, నీ జిరాఫీ ఉంది కదా, జిరాఫీ తీసుకొని జిరాఫీ కొరుకుపో. నాన్న అడుగుపో, జిరాఫీ ఇస్తాడు. ఏ కొరికేటివి ఇయ్యే చేయికి.